చేసింది. అది దానికి సమాధానం చెప్పాల్సింది బాధ్యత. ఇప్పుడు అప్పుడు చెప్పాడు అనుకోండి నేను, it's not his mistake. ఎందుకంటే ఆవిడ అడిగింది, ఆవిడే వచ్చింది, నాకు మాస్క్ వద్దు, నా పేరు బయటకు చెప్పుకుని నాకేం ప్రాబ్లం లేదు ఇవన్నీ చెప్పి తర్వాత కొన్ని క్వశ్చన్లు అడిగింది. ఎక్కడ సమీర్ అనేవాడు ఎక్కడ అని అడిగింది. నీకు సిగ్గుందా అని వాళ్ళ ఆవిడ. ఓకే,
మధ్యలో వాళ్ళ ఆవిడని ఎందుకు లాగడం
అంటే అదే సిగ్గుందా అని అడగాల్సింది యాక్చువల్గా ఎవరు? పెళ్ళైన మగాడు పిల్లలున్న మగాడితో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడానికి నీకు సిగ్గుందా? అలా ఒప్పుకోవడానికి మీ అమ్మ ఎలా ఒప్పుకుంది? ఆవిడకైనా ఉండాలి కదా. అంటే మా నార్త్లో ఇంతేనా? ఇది కదా వాళ్ళు అడగాలి. సో బేసికలీ ఈవిడ అడిగింది కాబట్టి సమాధానాలు వస్తాయి. ఇవాళ ఈవిడ అడగలేదనుకోండి, నేను వచ్చేవాడిని కాదు, సమాధానం చెప్పలేదు. ఆవిడ అడిగింది మనం చెప్తాం, ఆవిడ అడగాలి మనం చెప్పాలి. ఇప్పుడు ఆ సమీర్ని అడిగింది, వాడు కూడా వస్తారేమో రేపు ఎల్లుండో. చాలా క్వశ్చన్లు అడిగింది, అన్నిటికీ సమాధానాలు వస్తాయి.
సమీర్ అంటే మాస్టర్ వాళ్ళ మేనల్లుడా?
మేనల్లుడు.
ఓకే ఓకే. ఆ సమీర్కి ఈవిడికి ఏంటి అసలు?
ఆ అబ్బాయి ఏదో చిన్న పిల్లవాడు, 10th అయిపోయి ఇంటర్ చదువుతున్న టైంలో అప్పుడప్పుడు హైదరాబాద్ వస్తాడు. మా ఆయన నేను కూడా షూటింగ్కి వస్తా అని చెప్తే తీసుకెళ్ళేవాడు చూడడానికి.
ఓకే.
సో అక్కడ ఈవిడ పరిచయం అనుకుంటాను షూటింగ్లో. సో అక్కడ మరి వీళ్ళిద్దరికి మధ్య ఏదో జరిగింది అన్నట్టుగా ఆ అబ్బాయి అప్పట్లో వెళ్ళి కేసు పెట్టాడు.
ఏం మాట్లాడుతున్నారు సార్? మబ్బులు విడిపోతున్నాయి మాకు ఇక్కడ. అక్కడ ఒక పక్కన జానీ మాస్టర్కి ఆ అమ్మాయికి ఏదో జరుగుతుంటే,
అమ్మ దీనికి సంబంధించిన ఎవిడెన్స్ నా దగ్గర రాగానే మీకు మొత్తం స్టోరీ ఇస్తాను నేను.
అసలు మీరు చెప్పే నిజంగా నమ్మేలా కూడా అనిపించట్లేదు తెలుసా నాకు.
యాక్చువల్ జరిగింది చెప్తాను మీకు. ఇప్పుడు ఈ అబ్బాయి మైనర్, ఈ అమ్మాయిని కలిసినప్పుడు ఏదో సమ్ ఫంక్షన్లో మద్రాస్లో లీ ప్యాలెస్ హోటల్లో జానీ మాస్టర్ కొరియోగ్రాఫర్స్ అందరికీ కూడాను అక్కడ బుక్ చేశారు, రూమ్స్ బుక్ చేశారు. ఆ టైంలో ఈ అబ్బాయి కూడా అక్కడ ఉన్నప్పుడు ఆ రూమ్లో ఈ అమ్మాయిని కలిసినప్పుడు ఏదో జరిగింది మా ఇద్దరి మధ్య. తర్వాత ఆ అమ్మాయి నన్ను బెదిరించింది, భయపెట్టింది, మావయ్యకి చెప్పేస్తాను మన ఇద్దరి సంగతి, నన్ను వేధించావని చెప్తాను, అది ఇది అంటే నేను ఎక్కడ చేశానంటే నేను చేసినా చేయకపోయినా ఆడపిల్ల మాట నమ్ముతారు, నీకు ఉంటుంది అది ఇది అని చెప్పి నన్ను భయపెట్టింది చాలా రోజులు అని చెప్పి ఆ అబ్బాయి మనకి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి నెల్లూరు రంగనాయకుల పిఎస్లో పోయి కంప్లైంట్ ఇచ్చాడు. బేసికలీ మన దేశంలో దరిద్రం ఏంటంటే అబ్బాయిలు కంప్లైంట్ ఇస్తే అమ్మాయిలు తీసుకునే పరిస్థితి లేదు. సో అదే కోణంలో ఆ అబ్బాయి కంప్లైంట్ కూడా ఇదైంది. బట్ ఎవిడెన్స్ అయితే ఉంది. ఆ ఎవిడెన్స్లు నేను కనుక పట్టురాగలిగితే మీకు, ఎందుకంటే ఆవిడ అడిగింది కదా, ఆవిడ అడగకపోతే మనం తీసుకురావాల్సిన పని లేదు. సమీర్ ఎక్కడ, సమీర్ ఎక్కడ అని అడిగింది కదా.
అది
నాకు ఇప్పుడు మరి ఈ విషయం జానీ మాస్టర్‌కి తెలుసా?
చాలా రోజులు తెలియదు. బట్ తర్వాత ఆ అబ్బాయి కన్ఫెస్ అయ్యాడు. అంటే ఎందుకు చెప్పలేదురా అంటే మళ్ళీ ఇంకోసారి నన్ను రానివ్వరు ఇంటికేమో, ఇట్లాంటి పనులు చేస్తే ఎవరు రానిస్తారు, ఎరా నీ ఏజ్ అంటారా, నువ్వు చేసే పనులు ఏంట్రా అంటారు కదా.
హ్మ్. హ్మ్.
తప్పు లేకపోయినా కూడా జనరల్గా మగాడి మీద వేస్తారు కదా.
ఆ! అదేలే మీరు ఆణిముత్యాలు గదా! అదే.
<laughs> బాగా అడిగారు.
<chuckles> అందుకని.
కానీ వాడు చిన్నపిల్లాడండి,
యెస్. ఓకే. బట్ తెలిసింత అబ్బా!
17 ఏళ్ళు, 16 ఏళ్ళు 17 ఏళ్ళు పిల్లాడు, వాడిని మీరు అట్లా అనకూడదు.
మరి అదే కదా!
అదే అదే
పాపం పిల్లోడు గదా! వాడికి నిజంగానే ఏమి తెలీదు. అంటే నేననేదేంటంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఒక పక్కన మామయ్య, ఒక పక్కన మేనల్లుడు. బట్ ఆయనకు తెలిసి గూడా, తెలిసిన తర్వాత గూడా ఈ అమ్మాయి మ్యారేజ్ అన్నాక ఎలా మరి? How?
Sorry, ఇంకొకటి కూడా చెప్తాను మీకు.
హ్మ్.
ఒకవేళ నిజంగానే ముదురు అనుకుందాం అబ్బాయి అయినప్పటికీ చట్ట ప్రకారం ఈ అమ్మాయితే తప్పు అవుతుంది, ఎందుకంటే మైనర్ కాబట్టి.
హ్మ్. హ్మ్.
అది
ఓకే.
నాకు తెలిసి అబ్బాయి చాలా చిన్న పిల్లాడు.
హ్మ్.
వీళ్ళు స్టార్టింగ్ కన్వర్జేషన్ అంటే ఏ స్కూల్లో చదువుకున్నావు, మీ స్కూల్లో ఏం చెప్తారు, అక్కడి నుంచి మొదలైన కన్వర్జేషన్స్.
అబ్బా!
నిబ్బా నిబ్బి.
అదేలే. ఆ మాటలకి ఇప్పుడే మీనింగ్ క్లియర్‌గా అర్థమవుతుంది నాకు. హ్మ్. అంతా బానే ఉంది గానీ సార్, తెలుగు ఇండస్ట్రీలో చాలా మంది భయపడుతున్నారు. ఇప్పుడు ప్రెజెంట్ అంటే not only Telugu, south industry అనుకుందాం మనం. కాస్టింగ్ కౌచ్‌లని కానివ్వండి, లేకపోతే ఇలాంటివని ఆడపిల్లలు ఇండస్ట్రీకి రావాలంటేనే భయపడే పరిస్థితొచ్చింది. అందుకేనేమో వాళ్ళ అమ్మల్ని వెంట పెట్టుకొని వస్తున్నారు.
భయపడే పరిస్థితి వచ్చిందా?
అంతే కదా!
భయపెట్టే పరిస్థితి వచ్చింది.
భయపెట్టే పరిస్థితొచ్చిందా?
మరి ఇప్పుడు జైలుకి పోయింది ఎవరు, ఆడపిల్లలా మగపిల్లలా?
మగపిల్లలు జైలుకి వెళ్లారు. నేను కాదనట్లేదు.
మరి
బట్ ఇక్కడ మీరు మాస్టర్ గురించి ఒకళ్ళ గురించి మనం మాట్లాడకూడదు. బట్ ఎంతమంది హెరాస్మెంట్ ఎదుర్కొంటున్నారు?
అయ్యో మీరు ఈవిడ అడగండి shrastiverma, ఆవిడ చెప్తుంది industry is a pure place, చాలా ప్యూర్ ప్లేస్ అట, అసలు ఎక్కడ ఇలాంటివి జరగవట, ఇక్కడ ఇలాంటివి జరగ, చాలా ప్యూర్ ప్లేస్ అండి.
ఏమని? డెఫినె హ్మ్.
నాలాగా అందరూ ముందుకొచ్చి 4 ఏళ్ల తర్వాత కంప్లైంట్ పెట్టండి, అప్పుడే పెట్టకండి, 4 ఏళ్ళ తర్వాత పెట్టండి, ఎందుకంటే మీరు కెరీర్ కూడా సెట్ చేసుకోవాలి కదా, అప్పుడే మీకు ధైర్యం వస్తుంది.
ఆ!
ముందే పెట్టేశారనుకోండి కెరీర్ ఉండదు కదా. ఇదే మీరు ఇచ్చే మెసేజ్.
ఎంత సర్కాస్టిక్‌గా మాట్లాడుతున్నారు మీరు.
మరి ఆవిడ ఆదర్శంగా తీసుకోవాలట. ఇండస్ట్రీ ప్యూర్ ప్లేస్ అట. ఇండస్ట్రీ మీరు చెప్పింది అందరికీ, పిల్లోడికి కూడా తెలుసు, ఇండస్ట్రీలో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు.
హ్మ్.
90% ఇదే ఉంది. ఒక 10%, ఇంకా చెప్పాలంటే 10% కూడా 1% ఉంటుందేమో.
హ్మ్. మీరు ఇండస్ట్రీలోనే ఉన్నారు కదా!
అందరికీ తెలిసే తెలిసే నేను ఇండస్ట్రీ, నేను ఎక్కడమ్మా, నేను ఏదో అడపాదడప.
మీరు మూవీస్ చేసున్నారు కదా!
అన్ఫార్చునేట్లీ అబ్బాయిలకి ఇటువంటి బంపర్ ఆఫర్లు ఉండవు కదా.
హ్మ్.
సో కాబట్టి తెలుస్తూ ఉంటాయి మాకంటే, మా కళ్ళ ముందే అవతల పక్క హీరోయిన్లు
హ్మ్.
అదే ప్రొడ్యూసర్లతోటి, డైరెక్టర్లతోటి వాళ్ళ అమ్మలు కూర్చొని, డైరెక్టర్ సార్ చాలా మంచివారు, ప్రొడ్యూసర్ సార్ చాలా మంచివారు, అమ్మ రామ్మా కూర్చోమ్మా వాళ్ళతో మాట్లాడమ్మా అని చెప్పి అమ్మలు నేను చాలామంది చూశాను. అంతెందుకమ్మా, ఒక పెద్ద ప్రముఖులు ఇవాళ నాకు చెప్పిన మాట, కొంతమంది హీరోయిన్లు అవ్వాలనుకునే ఆశతోటి వచ్చిన వాళ్ళు ఆయన దగ్గరికి వచ్చి లిటరల్లీ ఆయన చేతులు తీసుకొని వాళ్ళ మీద వేయించుకొని, సార్ మీరు ఏం కావాలంటే అది చేసుకోండి సార్, నాకు ఇవ్వండి సార్ ఆఫర్. ఇది పరిస్థితి. అలాంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే చాలామందికి తెలుసమ్మా ఇండస్ట్రీలో ఇలాంటివి జరుగుతాయని తెలుసు. మంచి వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళని కూడా చెడగొట్టేస్తారు.
హ్మ్.
ఇప్పుడు విశ్వామిత్రుడు ముక్కు మూసుకొని ఎక్కడో తపస్సు చేసుకుంటుంటే ఆవిడ మేనకు వచ్చి తిరిగి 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 రెచ్చగొట్టి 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 ఫైనల్గా ఏదో రోజున ఏం చేస్తారు. కానీ ఇవాళ రేపట్లో మనకు కావాల్సింది అంటే కొంతమంది ఉంటారు మేనకని ఎత్తుక్కుని పోయే వాళ్ళు కొంతమంది, కానీ మేనకే వచ్చి తిరిగి ఇది చేసి ఆయన కవ్వించి తర్వాత ఆయనతో పిల్లల్ని కానీ వెళ్తుంది కదా.
హ్మ్.
మన భరత జాతి, భరత వంశం అంటాం చూసారా, భారతదేశం ఎక్కడి నుంచి వచ్చింది పేరు తెలుసా మీకు?
హ్మ్.
ఏం చెప్పండి?
అదే ఆయన భరతుడు పాలించేవాడు కాబట్టి వాళ్ళ సన్నే కదా!
భరతుడు ఎవరు? శకుంతల, దుష్యంతుడు, శకుంతల, అంతా అక్కడి నుంచే వచ్చింది.
హ్మ్. హ్మ్.
అయితే నేను అనేది ఇంకొకటి కూడా చెప్తానండి, విశ్వామిత్రుడిలాగా మీరు ఉన్న ఇలాంటి వాళ్ళు వచ్చేవాళ్ళు ఉంటారు. అట్ the same time అలాంటి వాళ్ళని ఎత్తుక్కుంటూ పోయే రసికరాజాలు కూడా ఉంటారు.
హ్మ్.
అండ్ ఇక్కడ విశ్వామిత్రుడు కూడా తప్పే అవుతుంది. అంత పాపం ఆయన ముక్కు మూసుకుని తపస్సు చేసుకుంటున్నా కూడా మనకి ఏం చెప్తుంది ఇప్పుడు, ఎంత రెచ్చగొట్టినా నువ్వు కామ్గా ఉండాలి, అది లెక్క.
హ్మ్. హ్మ్.
ఇంకా కావాలంటే కరెక్ట్గా చెప్పాలంటే లక్ష్మణులాగా మారండి, ముక్కు చెవులు కోసి పంపించండి అట్లాంటి వాళ్ళు వస్తే.
హ్మ్.
సో అన్ని రకాల వాళ్ళు ఉంటారు, ముక్కు చెవులు కోసి పంపించే వాళ్ళు ఉంటారు, విశ్వామిత్రులు ఉంటారు, పాపం ఆయన పాటికి తపస్సు చేసుకుంటూ ఉంటే ఇదే చేసేవాళ్ళు ఉంటారు, ఇలాగే వాళ్ళని ఎత్తుకుంటూ వెళ్ళే వీళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
అన్ని రకాల వాళ్ళు ఉన్నారు ఇండస్ట్రీలో.
హ్మ్.
కాకపోతే ఇది జరుగుతుందని మీకు తెలుసు, నాకు తెలుసు, ఆయనకి తెలుసు, ఈయనకి తెలుసు, అందరికీ తెలుసు. కాస్టింగ్ కౌచ్ అనేది నివురు గప్పిన నిప్పులాగా ఉంది.
అందుకే కదా సార్ సేఫ్టీ పర్పస్ వాళ్ళ మదర్స్‌ని తెచ్చుకుంటున్నారు. వాళ్ళ అమ్మలు పక్క
మదర్స్ అదే అమ్మా, మదర్స్ కూడా తెలుసు. అంటే మదర్స్ కొంతమంది, అందరూ చెప్పను, కొంతమంది మదర్స్ నేను చూసిన వాళ్ళు లిటరల్లీ చెప్తున్నాను అమ్మా. వాళ్ళు ఏంటంటే ఈ అమ్మాయి ఎక్కడ పనికిమాలిన వాళ్ళతో, ఆ లైట్ బాయ్ బాగున్నాడనో లేకపోతే ఆ కెమెరామెన్ బాగున్నాడనో వాళ్ళతో వెళ్తూ కాదమ్మా, నువ్వు ఎవరితో పద్ధతిగా వెళ్ళాలో నేను చెప్తాను, నువ్వు వెళ్ళమ్మా, ఇంత కూర్చో, ఇంత మాట్లాడు.
సార్ ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
నేను నా కళ్ళారా చూసిన ఎక్స్పీరియన్స్ నేను మాట్లాడుతున్నాను నేను. అంటే
ఏ మదర్ అయినా ఏ డాటర్‌కైనా అలా చెప్తదా సార్?
బ్యాచ్లు దిగుతాయమ్మా ఎక్కడెక్కడి నుంచో, మీకు చెప్తాం కదా, రకరకాల ఊళ్ళ నుంచి దిగుతారు బ్యాచ్లు. వాళ్ళ ధ్యేయం ఒకటే, career. Career. At the same time ఏ అమ్మ తోడు లేకుండా ఇక్కడ ఉండేవాళ్ళు, ఇక్కడ చదువుకొని పెద్ద అయ్యి పెరిగిన వాళ్ళు, అందగత్తెలు, మూవీలో మంచి అంటే వాళ్ళు ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో 4-5 పోస్టులు పెట్టుకుని వేల వేల లైక్లు వచ్చేస్తే ఖచ్చితంగా నేను హీరోయిన్ మెటీరియల్ అని చెప్పి అనుకొని ఆడిషన్స్కి వెళ్ళి అక్కడ ఈ తంతు తెలుసుకొని చెప్తూ కొట్టిన వాళ్ళు ఉన్నారు, బయటకు వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది సరే కామ్గా బయటకు వచ్చేసి ఇక్కడ ఏడ్చుకుంటూ ఉన్న వాళ్ళు ఉన్నారు. తర్వాత ఎందుకు వచ్చిన మనకి దరిద్రం, ఇండస్ట్రీ వద్దు, ఒక 2 సినిమాలు చేసుకొని వెళ్ళిపోయి పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది పోరాడతాం పోరాడతాం అని #మీటూ అని పెట్టేవాళ్ళు ఉన్నారు. వీళ్ళు నాకు తెలిసిన ఫ్రెండ్సే ఉన్నారు, వీళ్ళు కూడా నా ఫ్రెండ్సే ఉన్నారు. లిటరలీ నాకు తెలిసిన ఫ్రెండ్ పాపం ఆ అమ్మాయి ఎన్నో కాలం నేను చెప్పా అమ్మాయికి అందరూ మంచివాళ్ళు ఉంటారు, జాగ్రత్తగా ఉన్నారు అంటే వెళ్ళింది. దేవుడు డెఫినేషన్ ఎవరికి వాడే తెలుసుకోవాలన్నట్టుగా తెలుసుకుంది. అట్లా అని కొద్ది గొప్ప మంచివాళ్ళు కూడా ఉన్నారమ్మా ఇండస్ట్రీలో, ఎటువంటి ఇది లేకుండా కాస్టింగ్ కోచ్ ఏం అడగకుండా తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఆయన డైరెక్టర్ ప్రొడ్యూసర్ సెలెక్ట్ చేసినంత మాత్రాన మిగతా క్రూలో ఎవడో ఒకడు ఇలాంటి ఆకలి పనులు చేస్తూ లేకపోతే ఉండాలని లేదు, ఎక్కడైనా ఉంటారు వీళ్ళందరూ. కొన్ని ఉన్నాయి కానీ ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి చేసే వాళ్ళకి చాలా క్లియర్ కట్గా ఏంటి ఈ సోనేకి చిడియా ఏంటి, ఏమంటారు మేడిపండు చూడడానికి తలుపులు వెలుగుంటాయి, లోపలంతా పురుగులు ఉంటాయి, అందరికీ తెలుసు. ఇది ప్యూర్ ప్లేస్ ఏమీ కాదు, ఇది ఖచ్చితంగా ఇది ప్యూర్ ప్లేస్ కాదు, ఇది అందరికీ తెలుసు. కానీ దీంట్లో 3 రకాలు ఉంటాయి. ఇంప్యూరిటీ ఏంటంటే ఒకటి విశ్వామిత్ర టైప్, వచ్చి వాళ్ళనే రెచ్చగొట్టి కెరీర్ కోసం ఏమైనా చేస్తారు. 2 మన వాళ్ళే కెరీర్ కోసం ఎర్రతోల మీద మోజుతోటి అక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకొని వీళ్ళు చేసేవాళ్ళు ఉంటారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.